హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి జాతకులు రాబోతున్న ఈ అమావాస్య ఎంతో శక్తివంతమైంది. ఈ అమావాస్య తిథి నాడు గ్రహాల్లో జరిగే కదలికల రీత్యా కొన్ని రాశుల వారి జాతకులకు ఉత్తమ ఫలితాలు కలగగా, ఇంకొన్ని రాశుల వారి జాతకులకు మధ్యస్థ ఫలితాలు, మరికొన్ని రాశుల వారి జాతకులకు అననుకూల ఫలితాలు అయితే కలుగుతాయి. మరికొన్ని రాసుల వారి జాతకులకు అనుకూల ఫలితాలు అయితే కలగబోతున్నాయి. అయితే రాశి చక్రంలోని పన్నెండు రాసుల్లోకెల్లా కుంభరాశి వారి జాతకులు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో మీరు ఈ రోజున మీకు ఒక స్త్రీ పరిచయం జరుగుతుంది. ఆ స్త్రీ వల్ల ఆనందం కలుగుతుంది, మీ మోములో చిరునవ్వు వస్తుంది. ఇది అక్షర సత్యము, ఇలాగే జరుగుతుంది. ఈ రోజున మీకు మానసిక ప్రశాంతత అయితే చేకూరబోతూ ఉన్నది. అసలు ఆ స్త్రీ ఎవరు? ఈ అమావాస్య తిథి నాడు మీ జీవితంలోకి నూతనంగా రాబోతున్న ఆ స్త్రీ వలన ఎందుకు మీకు ఆనందం కలగబోతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. కుంభరాశి వారి జాతకులు మీ యొక్క తత్వమే వేరు. అందరికన్నా కూడా, అన్ని రాసుల వారికన్నా కూడాను మీకు లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు అధికంగా ఉంటాయి. అదే విధంగా నరదృష్టి ప్రభావం కూడా అంతే అధికంగా ఉంటుంది. అందుకే చేసే ప్రతి పనిలో ఈ మధ్య ఆటంకాలు కలుగుతున్నాయి. పనులు మొదలుపెట్టి మధ్యలో ఆపివేయవలసి వస్తుంది. వ్యాపారంలో వృద్ధి లేదు. ఉద్యోగంలో కూడా ఎన్నో రకాల ఆటంకాలు కలుగుతున్నాయి. ఉద్యోగ జీవితం కూడా అస్సలు సానుకూలంగా లేదు. సహోద్యోగుల యొక్క సహకారం కలగడం లేదు. ఉద్యోగం చేద్దామా వదిలేద్దామా అనే ఆలోచనలో కూడా ఎక్కువగా ఉంటున్నారు. ఎందుకంటే గనక సానుకూలమైనటువంటి వాతావరణం లేక మీ మనసు ఎప్పుడూ కూడా ఆందోళనకు గజీ బిజీగా ఉంటుంది. ఆందోళన ఎప్పుడూ ఎక్కువైపోతుంది. మానసిక ప్రశాంతత కలగడం లేదు. ఇదంతా కూడాను నరదృష్టి ప్రభావం అధికంగా ఉండడం వలనే ఇలా ఉంటుంది. అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువైపోతున్నాయి. కుటుంబంలో కూడాను సఖ్యత ఉండడం లేదు. అపార్థాలు, గొడవలు ఎక్కువగా ఉంటున్నాయి. జీవిత భాగస్వామికి మీకు మధ్యన చిరునవ్వు అనేదే కనిపించడం లేదు. ఎప్పుడూ గొడవలు, ఎప్పుడూ బాధలు. నైతిక బాధ్యత వహిస్తూ ఎప్పుడూ కూడాను మీరు వారికి దూరంగానే ఉండవలసి వస్తుంది. ఎందుకు అంటే వారు కష్టంగా ఉంటే, వారు బాధపడుతుంటే మీరు చూసి ఓర్వలేకపోతున్నారు. అందుకే వారికి దూరంగా ఉండే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వారు మాత్రం మీతో దగ్గరగా ఉండాలని, వారి యొక్క కష్టాన్ని మీతో చెప్పుకోవాలని ఆశపడుతున్నారు. కానీ మీరు మాత్రము వారికి మీకు మధ్యన ఒక పెద్ద ఆఘాతాన్నే సృష్టిస్తూ వస్తున్నారు. అయితే కొన్ని రకాల మాట పట్టింపులు, కొన్ని రకాల అపార్థాలు అందరికీ ఉంటాయండి. సమస్య ఉన్న చోట పరిష్కారం ఉంటుంది. పరిష్కార మార్గాన్ని కనుగొనడంలో మీరు కాస్త ఆలస్యం చేస్తున్నారు, వెనకడుగు వేస్తున్నారు. ఈ యొక్క ఇబ్బందులు అన్నీ కూడాను తీర్చడానికి మీ జీవితంలోకి ఒక స్త్రీ రాబోతుంది. వారు ఎవరైనా కావచ్చును, మీ జీవిత భాగస్వామి స్నేహితులు కావచ్చును, లేదా మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క చుట్టాలు కూడా కావచ్చును, వారికి బాగా తెలిసిన వారు కావచ్చును, అలాగే మీ యొక్క స్నేహితులు కూడా కావచ్చును. మీకు దూరమైన చిన్ననాటి స్నేహితులు మీ వద్దకు వస్తారు, లేదా మీ జీవిత భాగస్వామి స్నేహితురాలు లేదా స్నేహితుడు మీ యొక్క జీవితంలోకి వస్తారు. వారికి మీకు మధ్యన ఉన్నటువంటి దూరాన్ని చెరిపేసే ప్రయత్నం చేస్తారు. వారికి మీరంటే ఎంత ఇష్టమో, మీకు వారంటే ఎంత ఇష్టమో ఒకరికొకరికి మధ్యలో వారధిగా ఉంటారు. వారధిగా ఉండి మీ ఇద్దరి ప్రేమను కూడా ముందుకు తీసుకుని వెళ్తారు. మీకు అసలైన కష్టము, మానసిక వేదన, అది కూడా జీవిత భాగస్వామికి దూరం అయ్యాము అనే భావన జీవితంలో ముందుకు వెళ్ళనివ్వడం లేదు. మీరు ఏది చేద్దామనుకున్నా కూడా ఇంట్లోనే కష్టముంటే జీవితంలో ముందుకి ఎలా వెళ్ళగలరు చెప్పండి. భగవంతుడే సాక్షాత్తు మీ ఇంట్లోకి, మీ జీవితంలోకి ఈ స్త్రీని పంపించబోతున్నాడు. ఈ స్త్రీ రాకతో అద్భుతం జరుగుతుంది. మీకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. జీవిత భాగస్వామికి మీరంటే ఎంత ఇష్టమో అవగతమవుతుంది. వారిని దూరం చేసుకోవాలి అనుకున్న మీ యొక్క తప్పుడు ఆలోచనకు మీరు చింతిస్తారు. ఎప్పుడూ కూడా ఒకటి గుర్తు పెట్టుకోండి, కుంభరాశి వారి జాతకులు మీ మనసులో ప్రేమను దాచుకోకూడదు, ప్రేమను వ్యక్తీకరించాలి. లేకపోతే మీరు ఏమనుకుంటున్నారో వారి గురించి మీ యొక్క భావన ఏమిటో వారికి తెలియకపోతే గనక అక్కడి నుంచే పొరపచ్చాలు వస్తాయి, పుకార్లు షికార్లుగా చెలరేగుతాయి. మూడవ వ్యక్తి ప్రమేయం జరిగిపోతుంది మీకు తెలియకుండానే. వారి యొక్క ప్రమేయంతో మీ మధ్య దూరం ఇంకాస్త పెరిగిపోతుంది. ఇలా కుటుంబ సభ్యుల మధ్య మీకు కావచ్చును, ఇలా కుటుంబ సభ్యులకు మీకు మధ్యన కూడా కావచ్చును. ఇలా దూరం అనేది ఎప్పటికీ పెరిగిపోతుంది, ఎవరూ తీర్చలేని అగాధంగా మారిపోతుంది. కావున ఏదైనా కూడాను బంధాలకు విలువను ఇస్తారు. మీరు బంధాన్ని విడిచిపెట్టరు. బంధం అంటే చాలా మక్కువ ఎక్కువ. మరి వారితో కలిసి ఉండాలంటే వారితో మీ మనసును షేర్ చేసుకోవాలి. మీ యొక్క సమస్య కావచ్చు, కష్టం కావచ్చు, ఇకనైనా ఈ విధంగా ఆలోచించండి. మిమ్మల్ని ఆలోచించే విధంగా ఈ స్త్రీ మీ జీవితంలోకి వచ్చి మరి మీ యొక్క ఆలోచనలు మార్చుతారు. వారి యొక్క రాకతో మీ జీవితం సమూలంగా మారుతుంది. మీ మోము మీద చిరునవ్వు వస్తుంది. ఎన్నో ఏళ్ల తర్వాత కష్టాలు తొలగిపోయిన భావన కలుగుతుంది. మీలో ఒక పాజిటివ్ వైబ్స్ వస్తాయి. దరిద్ర దేవత మిమ్మల్ని విడిచి వెళ్లిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట కొలువయ్యుంటుంది. ఇక ప్రతి విషయము కూడాను ఆచితూచి అడుగులు వేస్తారు. మీ యొక్క నైపుణ్యానికి పదును పెడతారు. ఇక ఇప్పటి నుంచి లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు. మీరు ఒంటరి అనే భావన పూర్తిగా తొలగిపోతుంది. ఇదంతా ఈ అమావాస్య తిథి నాడే జరగబోతుంది. ఈ అమావాస్య తిథి నాడు ఈ స్త్రీ మీ జీవితంలో రాకతో ఇలా జరుగుతుంది. ఈ స్త్రీ మీ జీవితంలోకి రాకపోతే మీరు ఎన్ని కోల్పోయేవారు అనే భావన కూడా మీకు కలుగుతుంది. వారు మీ జీవితంలోకి రావాలి అని ఇది భగవంతుని శాసనం కాబట్టి ఈ రోజున ఇలా జరుగుతుంది, జరిగి తీరుతుంది. కాబట్టి మీరు ఏమిటంటే గనక ఇక అహంకారానికి పోవద్దు. మీకు మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. ఎదుటివారు ఏదైనా చిన్న మాట అన్నా అస్సలు భరించలేకపోతారు. కానీ ఈ రోజున మాత్రము అవలక్షణాలు ఏమిటో, చెడు లక్షణాలు ఏమిటో, మధ్యన ఉన్నటువంటి ఆ యొక్క దూరం ఏమిటో అన్నీ కూడా తెలియజెబుతుంది ఈ స్త్రీ మీ జీవితంలోకి వచ్చి. ఇకనైనా కూడా ఎవరైనా ఏదైనా చెబితే వినే ప్రయత్నం చెయ్యండి. చిన్నవారు అయినా పెద్దవారు అయినా ఏది చెప్పినా కూడాను మీ మంచి కోసం చెబితే తీసుకోండి. చెడు కోసం చెప్తున్నారు అనిపిస్తే అలక్ష్య పెట్టేయండి. కోపాన్ని పక్కన పెట్టండి. ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవద్దు. నాయకత్వ లక్షణాలు ఎప్పుడు కూడాను ఒకేలాగా ఉండకూడదండి. మనము ఎప్పుడూ తల పైకెత్తే ఉండాలి. ఎప్పుడు నా మాటే శాసనం అవ్వాలి, అందరూ నా మాటే వినాలి అనేటటువంటి ఈ ధోరణి ఇకనైనా విడనాడండి. ఎవరు ఏది చెప్పినా ఆలకిస్తే గనక మీ భవిష్యత్తు ఇంకాస్త బ్రహ్మాండవంతంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఈ యొక్క అమావాస్య తిథి నాడు కుంభరాశి జాతకుల యొక్క జీవితం ఏ విధంగా మార్పు చెందబోతుందో, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఈ రోజున భగవంతుని అనుగ్రహం అయితే మీ మీద సంపూర్ణంగా ఉండబోతుంది. ఈ రోజు నుంచి కూడా ఇక వెనుదిరిగి చూడవలసిన అవసరమే ఉండదు. మీ జీవితం పలు రకాలుగా మార్పు చెందుతుంది. అంతా మన మంచికే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీరు మొట్టమొదటిసారి మా ఛానల్ ని చూస్తూ ఉన్నట్లయితే గనక మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మేం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక మీ బంధుమిత్రులకు, ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న కుంభరాశి వారి జాతకులకు అందరికీ కూడా షేర్ చేయండి. తగిన విలువైన సమాచారాన్ని అందించిన వారు అవుతారు. Thank you.